Hi friends, welcome to Trends Adda. ముందుగా
అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
ఈరోజైతే మా రాఖీ పండుగ సెలబ్రేషన్స్ మేము ఎలా జరుపుకుంటామో మీకు చూపిస్తాం.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే పౌర్ణమి కాబట్టి మా మిస్సెస్కి అయితే ఒక పొద్దులు ఉంటాయి. సో కొబ్బరికాయ అయితే కొడుతుంది దేవుని దగ్గర. సో దానికోసం సామాన్ కోసం అయితే మేము సంతోష్ షాప్కి అయితే వెళ్తున్నాం. పొద్దుగల పొద్దుగల వెళ్దాం అక్కనే.
వెళ్దాం.
అలాగే సంతు రాఖీల దుకాణం పెట్టిండు, ఆ రాఖీల షాప్ చూపిస్తాం. మేము కూడా కొన్ని రాఖీలు కొనుక్కొచ్చేది ఉంది, మేము కూడా కొంటాం. చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా సందుబా దుకాణానికి అయితే వెళ్తున్నాం. అవే.
సెటు, good morning, హ్యాపీ రాఖీ పండుగ.
Good morning good morning మామ. Thank you, same to you. Rakshabandhan.
Incoming ఎంత, అవుట్ గోయింగ్ ఎంత? అంటే కట్నాలు ఎన్ని వచ్చినాయి, కట్నాలు ఎన్ని పోతున్నాయి?
ఇంకేడా కట్నాలు ఓడే ఎక్కువ ఉంటాయి, ఇన్కమింగ్ తక్కువ ఉంటుంది మనకు.
పెద్ద బలగం మీది.
ఫ్రెండ్స్, ఇక్కడ మా సందుబా బిజీగా ఉన్నాడని మా డాడీ ఇక్కడ చక్కెరనైతే దాన్ని ఏమంటారే జోకుతుండు.
వెయిట్ వెయిట్ చేస్తున్నాను.
మా డాడీ ఒక కొత్త దుకాణం పెట్టచ్చు.
ఆలుగడ్డలేని
ఇంకో సేటు చూడండి ఎంత బిజీగా ఉన్నాడు.
చక్కెర నేను తీసుకున్నాను, దొడ్డు రవ్వ, ఒక పెరుగు ప్యాకెట్, కొబ్బరికాయ,
ఇగో దొడ్డు రవ్వ, పెరుగు ప్యాకెట్ ఒకటా, ఇంకా పాలు,
పాలద్దు, చక్కెర చక్కెర నేను తీసుకున్నా, సారీ.
చక్కెర నువ్వు తీసుకున్నావు. నేను బాదం కిస్మిస్లు ఇంటికాడ దనుకుంటాయి నాకు తెలుసు.
కొబ్బరి కొబ్బరికాయ
కొబ్బరికాయ ఇప్పుడు తీతి కదా, కొబ్బరికాయ.
ఓకే, అంతే అంతే.
ఇంకా
రామా, గరా చక్కెర, కొబ్బరికాయ, పెరుగు ప్యాకెట్ తెచ్చిన.
ఉమ్. ఆ.
రాకెట్లు పోయేస్తావా నేను తేవన్నా?
నువ్వే తీసుకురాపో, మంచిది.
సరే, మంచిదే ఎత్తా. సేటు, ఫైనల్లీ మన సేటు దగ్గర అయితే ఈ రాఖీలు, ఇగో ఈ స్వీట్ డబ్బా తీసుకున్నాం.
స్వీటు
మొత్తం బిల్లు నాలుగు వందల నలభై అయింది.
ఓకే.
ఫోన్పే కొడుతున్నా. ఫ్రెండ్స్, ఈ రాకెట్ చూడండి, ఫోటో రాఖీ, మ్యాగ్నెట్ రాఖీ. ఇంకో చూడండి, ఇది కన్నయ్యకు, చిన్న కన్నయ్యకు, Kannaiah వాళ్ళ స్కూల్ అక్కయ్య అయితే ఇంటికి వచ్చి కట్టి వెళ్ళారు. అన్ఫార్చునేట్లీ మేము మర్చిపోయి వీడియో అయితే తీయలేదు, బట్ ఇప్పుడైతే చెప్తున్నాం. Thank you అని చెప్పి అక్కయ్యకు.
Thank you అక్కయ్య. Thank you అక్కయ్య.
నెక్స్ట్ అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాం?
Allipur.
Kannayya వాళ్ళ మామూళ్ళకైతే రాకెట్ కట్టడానికి అయితే వెళ్తున్నాం.
Let's go. Let's go.
ముక్కుకెట్టినావా, కళ్ళకెట్టినవరా? ఇగో చేపట్టు నాన్న, చేపట్టు చేపట్టు.
మా రాముళ్ళ మేనల్లునికి రాకెట్ అయితే కడుతుంది. హాయ్,
నేనే అని చూస్తున్నారు.
నువ్వే నువ్వే కొంచెం
Hi bye.
ఇది తీసుకో కదా, ఇది నీకే, నేనేం తినా బొట్ట.
Hi
Bye bye hi.
hi friends, welcome to Trends Adda అనను.
అయితే
పెద్ద నాకు అంటాడు అంటావా అంటావా
ఇట్లా ఇట్లా
అవుతుంటా. బాయ్ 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 మరి బాయ్. ఇగో ఇటు ఇగో
శ్రేయన్స్ గటు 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 Bye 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 bye.
bye bye.
Friends ఇప్పుడైతే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇగో వీళ్ళు నలుగురు మా తమ్ముళ్ళు,
ఫ్రెండ్స్ ఈ నలుగురు మా మామలు.
పెద్దోడు, నడిపోడు, ఇక మూడో నెంబర్, నాలుగో నెంబర్.
ఓ పెద్ద పులి పట్టుకున్నాడు Kannayya, చూపి. అమ్మో పెద్ద పులి, అమ్మో తేజ భయపడుతుంది పెద్ద పులిని.
అదేంది
చిన్న చూడు
వాళ్ళు?
తేజ డ్యాన్స్ చెయ్యి చెయ్యి చెయ్యి. అరే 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 తేజ నెంబర్కి ఎత్తుంది డ్యాన్స్.
బర్రి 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 స్పీడ్ స్పీడ్. ఇంకా పోరాలు
ఎక్కడ అవుతుంది ఇరవై రూపాయలు.
ఎడమ చేతి పెట్టుకోవద్దురా, తర్వాత పట్ట అయిపోయినాక
చైతన్య
నన్ను
నిన్న ఎత్తున్నా తేజున ఎత్తున్నాం. ఈయన పేరు తేజు.
విజయ్ బార్గు
కట్టు మొత్తం కట్టు కట్టు
మొత్తం కట్టానా? అప్పుడు సామయ్య కట్ట, సామయ్య
మూడు నాలుగు కట్టమంటావా? మూడు నాలుగు కట్టమంటావా? మూడు నాలుగు కట్నం పెడతాం మరి.
కట్టుకుంటా.
మూడు నాలుగు మూడు నాలుగు కట్నం పెట్టాలా?
పెడతాను. పెట్టు
పెట్టాలా కట్నం? మేము పెట్టదా, నువ్వు పెట్టాలా మా కట్నం?
పెడతాను.
పెడతానా? ఏం పెడతావు మరి?
అరే తినడు తర్వాత గడు.
నేనేం పెట్టా.
ఏం పెడతావు తేజు? బాయ్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము అల్లిపూర్ వచ్చినాం. అల్లిపూర్లో మా అమ్మ అయితే వాళ్ళ తమ్ముళ్ళకు రాగాడుతుంది. వాళ్ళ తమ్ముళ్ళు అంటే మాకు మామయ్య అవుతారు. చూద్దాం ఫ్రెండ్స్.
అదేంటిరా?
అక్కి
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా అమ్మ మా చిన్న మామ కడుతుంది. అక్కి.
ఫ్రెండ్స్ మా చిన్న మామకు రాగట్టు అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకో చిన్న మామకి అయితే రాగట్ట పెడుతున్నాం.
ఫ్రెండ్స్, ఇప్పుడే మా అమ్మ మా మామలకైతే రాఖీ కట్టి వచ్చింది. ఇప్పుడైతే మా డాడీకి మా మేనత్తలు రాఖీ కట్ట వస్తారు.
మా ఆడపడుచులకైతే చీరలు తీసుకున్నాం. Kannaiya వాళ్ళ చెల్లెళ్ళు మా బిడ్డలకైతే మూడు డ్రెస్సులు తీసుకున్నాం. ఇంకొకటేమో మా కోడల కోసం ఒక డ్రెస్ తీసుకున్నాం.
తర్వాత అయితే మా అక్కలు చెల్లెళ్ళు అందరికైతే బట్టలు అయితే పెట్టినాం.
ఎన్నడూను చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది.
ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే మేము మా రమ వాళ్ళ తమ్ముళ్ళు కట్టింది, నాకు మా అక్కలు మా మేన అత్తలు వచ్చితే రాకెట్లు కట్టిర్రు. చిన్ను, నీ రాకెట్లు ఎన్నో చూపి. ఫ్రెండ్స్ చూడండి ఎన్ని వచ్చినాయి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఉన్నాయి ఫ్రెండ్స్. Kannayya, నీ చేతికి ఎన్ని రాకెట్లు ఉన్నాయిరా?
ఇక్కడ one two three four five six seven eight nine ten eleven twelve.
మొత్తం ట్వెల్వ్ ఉన్నాయి. చిన్న Kannayya కొన్ని ఏమో తీసేసిండు. బాలే బాలే అమ్మ ball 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 ball.
ఇదే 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 చేదా
అన్నకి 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 అన్నకి.
ఇయ్యు ఇయ్యు ఇదే ఇదే అయ్యో.
Very good.
ఇప్పుడు అన్నకు వాళ్ళకి పెడతావు. ఇప్పుడు చిన్నన్నకు
కట్టు కట్టు
కట్టు కట్టు కట్టమ్మా కట్టు.
కట్టు, వెరీ గుడ్. కట్టు కట్టు.
అన్నకు రాకెట్ కట్టు కట్టు. పట్టుకో పట్టుకో గట్లా.
హాయ్ గైస్, మా చెల్లె.
దారి దారి చెల్లమ్మ ఉన్నది కదా అక్క దగ్గర. ఏమైంది చెప్పు.
ఇద్దరు ఇద్దరు
నిద్ర వస్తుందా?
ఇగో
ఆ, ఏ, నేను తీసుకో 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 మన చెల్లె కదా లెవెల్.
ఫ్రెండ్స్, ఫైనల్లీ మా రాఖి పండుగ రోజు అయితే ఈ విధంగా గడిచింది. మీది కూడా యాజ్ it is ఇలా గడిచింది అనుకుంటున్నాను. మరి ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.